ఏ కొనాల్సిందే కానీ అది మరి ఘోరంగా వచ్చింది తాడి నిన్న మొన్న వాన పడుతుంటే భయమవుతుంది అసలు ఏమైతుందా మళ్ళా మీరందరు జరగండి ఫార్మర్స్ ఉండని జరగండి మీరందరు హైదరాబాద్ వాళ్ళంతా అక్కడ ఇక్కడ మీరు చెప్తేనే తెలుస్తుంది కదా అందరు ఎక్కడెక్కడ ఉన్నారు ఏ లక్ష్మకి ఎక్కడ

అవునవును అదే ఇది కాదు కొనలే కొన్ని మొత్తం అన్ని అన్ని కుప్పలు అదే పరిస్థితి ఉంది 嗯，来来，快进来吧。

మొత్తం మొత్తం మూడు ఊర్ల ఉన్నారా మూడు ఊర్ల మరి దారుణం ఉంది ఇది కొత్త నీళ్ళ గది ఏం చేస్తుంది మేరకు గవర్నమెంట్ ఏం లేదు ఇంతవరకు ఎవరు పరిస్థితి ఇక్కడ బాగానే మొత్తానికే నడిచిపోయింది అంతటి తెల్లరాక ఊరి రాత్రి ఒకటి పోయి ఊరి నిన్న మొత్తం చాట్లతో నెత్తిపోయి నీళ్ళు దొరకలేదు అట్లా మళ్ళీ ఇప్పుడు వడ్లు అందించడానికి ఇట్లా చె అట్లే అవునవును ఘోరం ఉంది అదే అందుకే ఒక్క నిషా ఒక్క నిషా ఒక్క నిషా చెప్పండి చెప్పండి ఒక్క నిషా ఒక్కొక్క ఒక్కొక్క కళ్యాణ్ ఒక్కొక్క ఐకేపీ డైరెక్ట్ రైస్ మిల్క్ పాస్బుక్ ఉంటది కదా రైస్ బుక్ చేయాలి ఈ ఐకేపీ మధ్యలో అయితే ఆలస్యం అవుతుంది ఇప్పుడు డైరెక్ట్ వడ్డెండస్ రైస్ మిల్ వేసుకుంటే అది పాస్బుక్ పోయి ఉంటుంది అలా తీసుకోవాలి దాన్ని తీసుకొచ్చి దాన్ని మనం పోరాటం చేయాలి అప్పుడు దానికి తప్ప ఏ గవర్నమెంట్ మనకు డెబ్బై సంవత్సరాలి సంవత్సరం వచ్చి రైతు ఎప్పుడు నష్టం ఐకేపీ ఉంటే మనకు నష్టం ఏమైతుంది ఆలస్యం

కూడా లేదు మొత్తం అడ్డం పడ్డదట ఒక్కసారి చూసిపోదమ్మా ఏదన్నా పొలం దగ్గర ఉందా దూరం ఉందా బాగా చూసి వెళ్తాం అదే ఎందుకంటే ఘోరం ఉంది మొత్తం కొయ్యరాదా అదే అదే కొంచెం బాగా కోత పెడతారు నాలుగు కిలోలు పోతున్నాయి నలభై కేజీల బస్తకే మూడు నాలుగు కిలోల కటింగ్ పెడతారు మేడం కొంచెం అది కూడా మాట్లాడారు అక్కడ వేనాక మిల్లర్లు ఏం చేస్తారంటే ఈ వడ్లు ఎట్లనే రైతులు తీసుకొచ్చారు కదా అని వాళ్ళు డ్రామా చేస్తారు అది వేనాక నాలుగు కిలోలు ఐదు కిలోలు కట్ చేసుకుంటూ వీళ్ళు ఏం చేస్తారు రైతులు తప్పది ఇబ్బంది నేను లోడు పంపిది నాకు ఇక్కడ రెండు మూడు ఖర్చు అమ్మాలి ఖర్చు ఇట్లా ఐదారు వేలు ఖర్చు పెట్టి ఆడి వెనక మిల్లర్లు కట్ చేస్తారు నాలుగు కిలో ఐదు కిలో వాళ్ళు ఇష్టం వచ్చిన చేస్తారు వీళ్ళు వేరేందుకు తప్పదు కదా మనకి ఎంతో కొంత ఇచ్చే రావాలి ఇట్లా బాగా ఇబ్బంది పడతారు రైతు మిల్లలో కలిపి రైతు నష్టపడుతున్నారు రైతు భయపడుతూ భయపడేది రైతు ఐక్య ఒప్పుకుంటాడు అంటే ఒక్క బస్తాక రైతుకి పోం లాభం ఒక రైతు రైతుకు రైతు న్యాయ పచ్చిపల్లి ఉండాలి ఉండద్దు

అదే కదా నేను అదే అంటే అరవై షాక్ అవుతుంది ఎప్పుడు పెరిగింది స్ట్రైక్ చేసి పెంచి కరెక్ట్ వాళ్ళది కూడా కష్టం ఉంది కానీ కొద్దిగా మిల్లర్లేదు నేను మాట్లాడతాను కలెక్టర్ తోనే మాట్లాడుతున్నా రైతుకు నేనేమంటున్నా అంటే అందరికి రైతన్నలందరికీ ఒక్కసారి దండం నేనేమంటున్నా అంటే కలెక్టర్ గారితో ఒక్కసారి మాట్లాడదాం మాట్లాడి మొదలు రైస్ మిల్లర్లు ఉన్నది ఉన్నట్టు కొనేటట్టుగా ప్రయత్నం చేద్దాం లారీలు వాళ్ళే తెచ్చుకొని కొనాలి అన్నది ఒకటి అది ఇంపార్టెంట్ అంతే కదా ఇంకేమైనా చెప్పాలా అంతే ఇమీడియట్ కొనాలి తడిసింది తడిసిందంతా కూడా కొనాలి కొంటే ఇది మంచిగా ఉంటుంది கதம் ஏ நேசாரி மாட்டிங் இப்போ குதிரது இப்போ துஃன் வச்சி கையா ఈ మాయిశ్చర్ ఎంత కొనమని అని అడగాలంటే కదా ఎంత ఉన్నోనోన శాల తర్సిని గారి కొనాలి అదే మాట్లాడతా ఫస్ట్ కలెక్టర్ గారికి మాట్లాడతా థాంక్యూ జై తెలంగాణ ధైర్యంగా ఉండండి ఏంగల్ హండ్రెడ్ పర్సెంట్ 100% డిపార్ట్మెంట్ ఇంతవరకు కూడా లెక్కలు ఏం పెట్టలేదు ఓకే సర్వే ఒక్క ఒక్క దగ్గర కూడా రాలేదా ఏం పేరు బ్రదర్ చామకుర వెంకట ఎక్కడ ఈ లోకల్నా ఉస్లాపురా దాతమ్ముడు ఉంటే ఒక్క నిమిషం చూసిపోదాం మనం ఎందుకంటే అది పడిపోయింది ఎందుకు కోతకు మనకి రాదు అంటారు కదా అదే చూసుకొని పోదాం

కన్ఫ్యూజ్ చేసుకుంటా బక్ ఇస్తాం అన్నారు కదా కౌలరైతేకి ఇప్పుడు ఇవ్వలేదు కదా ఏమి చేయలేకన్నా మేము తెలుసుకుంటాం అదే అదే మరి ఇస్తారా అదే అది కూడా అక్కడ తెలుసుకుంటే నాకు నాకు అర్థం అవుతుంది అంతే అందుకే నేను రోజు కూడా మార్తలేంటి ఓకే మరి ఏ ప్రభుత్వం పనులు చెప్తాను ఓకే అప్పుడు ఎన్టీ రామరామ ఉన్నచుండి కూడా ఏం చెప్తాను అని కూడా తెలుసుకుంటాను అపర్చునిటీ కూడా నాకు ఇబ్బంది ఉండి నాకు రోగం వచ్చి కూడా గాంధీ హాస్పిటల్కి వచ్చిర్రు అప్పుడు ఆరోగ్యం ఎన్టీ రామరావు మంచిగా చేర్పించాడు నేను బర్చిది అదే ఎన్టీ రామరావు ఆరోగ్యం వల్ల నాకు ఇప్పుడు మంచి సౌకర్యం ఏ ప్రభుత్వం వచ్చినా అప్పుడు మన అంది అదే అండి ఇదిగో చాలా తిప్పాను ఇదిగో అంటే గోరవం కౌలు రైతు మా కౌలు రైతులకు ఏం చేస్తుండ్రు అని అడుగుతున్నాడు భూములు జాగలే మొత్తం కౌలు రైతు అయ్యారా అక్కడ ఉన్నది కర్నాడ అందులో అంతేనా

కానీ కట్ చేయకుండా మెచ్యూరిటీ అదే అడుగుతా ఉన్నాేశ్వరికి అంటే అంతే కదా ఇక మా ఇప్పుడు లెక్క పెట్టేటట్టు ఉంది అన్న ఇంతగాన తుఫాన్ వచ్చినప్పుడు అవునవును మొత్తం ఇట్లా తరిసిపోయింది కరెక్ట్ అయ్యా

ఇవి నాలుగు వేలు ఖర్చు అవుతుంది మళ్ళా అక్కడికి పోవాలి ఆ ట్రాక్టర్ మల్ల రిటర్న్ రావాలి ఆ ట్రాక్టర్ కి డ్రైవర్ కట్టాలి మళ్ళీ రిటర్న్ కట్టాలి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ పర్సన్లలో నింపాలి మళ్ళా ఈ నాలుగు వేలు పోయే బదులు ఆ నాలుగు వేలు అందులోనే పోనీ తియ్యి పెడతాను ఏం చేద్దాం మేడం అదే అర్థమై సార్ అడిపోయినట్టు ఇవ్వాల్సిందే రావాలి అలా నోరికే దాండం పెట్టాలి అయ్యో దేవుడా ఎక్కువ అనద్దు దేవుడా ఎక్కువ అనద్దా అని మొక్కుకోవాలి దేవుళ్ళని ఇక మేము

మాట్లాడు చూద్దాం చూద్దాం అది కూడా నేను సరే కలెక్టర్ అమ్మతో మాట్లాడినాక ఎ సంగతి మీకు ఓకేనా థ్యాంక్ యూ ఇప్పుడు మాట్లాడుతూ అంతే ఆమెతో మాట్లాడితే సర్పార్టెంట్ కొమ్మరాయ నల్గొండ గ్రామం థ్యాంక్ యూ అవును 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 ఇక అది అంటే మరి అది ఎట్లా చెప్తామే మరి మండలి ఎక్కడ నమ్ముకోవచ్చు అని చెప్పారు చెప్పాలి లేడీస్ ని రమ్మనం దమ్ వినిలే దామ్ అక్కదా లక్ష్మీపు అన్న ఉండే కదా అందరం రైతులు మహేష్ మండలం ఏమొచ్చింది తిమ్మాపూర్ మండలం తిమ్మాపూర్ మండల జై తెలంగాణ జై తెలంగాణ అందరికీ నమస్కారం ఇవాళ కరీంనగర్ లో తిమ్మాపూర్ మండలంలో మరి మేము ఇక్కడ కొనుగోలు కేంద్రము మక్తల్ గ్రామంలో ఉన్నాం మక్త మత్తపల్లి గ్రామంలో ఉన్నాం కొనుగోలు కేంద్రం అని చెప్పి ఇక్కడ అందరు రైతులు వచ్చి మరి మొత్తం ధాన్యం కూడా ఆరవోసుకున్నటువంటి పరిస్థితి నిన్న రాత్రి వడ్డ వానకైతే మొత్తం ధాన్యం నీళ్ళలో కొట్టుకపోతుంటే చాట్లతోని పాపం ఎత్తిపోసుకున్నటువంటి దృశ్యాలన్నీ చూసినాం ఇప్పటిదాకా చాలా దారుణంగా ఉంది బాధాకరమైన పరిస్థితి అన్యాయం ఏంటంటే నెల రోజులు దాటిపోయి కూడా కొంతమంది ఇక్కడ వచ్చి కుప్పలు వసుకొని ఉన్నారు ఇంతవరకు ఐకేపీ కొనుగోలు సెంటర్ పెట్టలేదు ఈ లోపల ప్రకృతి వైపరీత్యం వర్షాలు బీభత్సం సృష్టించినాయి మరి దీనివల్ల ఇంకా కూడా నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంది ఆల్రెడీ చాలా చోట్ల వడ్లు మొలకలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది దారుణంగా తడిసిపోయింది ధాన్యం మరి ఇటువంటి సందర్భంలో మిల్లర్లు అనేకమైన కండిషన్లు పెడుతున్నారు మాయిస్టర్ కంటెంట్ సెవెంటీన్ కన్నా తక్కువ ఉండాలంటే అది సాధ్యపడే పరిస్థితి లేదు ఒక పక్క ముంతా తుఫాన్ వచ్చింది ఆ తుఫాన్ వల్ల బాగా పెద్ద ఎత్తున వర్ష బీభత్సం జరుగుతుంది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యంగా పమేళ సత్పతి గారు మరి ఇక్కడ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆమె డిమాండ్ చేస్తూ ఉన్నాం నెల రోజులు దాటిపోయింది ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఎందుకు ఓపెన్ కాలేదని ప్రశ్నిస్తూ ఉన్నాం ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించాలే అసలు రైతులు యాక్చువల్గా కోరేది ఏంటంటే ఐకేపీ మధ్యలో వద్దే వద్దు మిల్లర్లకు మీరు అవకాశం ఇవ్వండి చక్కగా మేము ఇడికెళ్ళి తీసుకుపోతాం వాళ్ళ దగ్గరనే బస్తాలు దించుతామని చెప్తారు ఎందుకంటే మళ్ళీ మధ్య మధ్యలో ఒక దగ్గరే దింపడం ఎండబెట్టడం మళ్ళీ ట్రాక్టర్లకు ఎక్కేయడం అంటే వాళ్ళకి అదనపు ఖర్చు కూలీలకు కానీ బ్యాగులల్లో నింపడానికి కానీ చాలా దారుణంగా అవుతుంది కాబట్టి డైరెక్ట్ మిల్లర్లకు మీరు ఆదేశాలు ఇవ్వండి ఇప్పుడు ఉన్నటువంటి ప్రకృతి వైపరీత్యం రీత్యా ఎంత తడిసిన ధాన్యమైనా బూజు పట్టిన ధాన్యమైనా మొలకలెత్తిన ధాన్యమైనా కొనాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది దయచేసి తక్షణమే ఒక మానవతా దృక్పథంతో కొనమని నేను డిమాండ్ చేస్తున్నా చాలా మంది కౌలు రైతులు ఉన్నారు వాళ్ళందరికి కూడా ఇబ్బంది ఏంటంటే వాళ్ళకు వాళ్ళ దగ్గర భూమికి సంబంధించినటువంటి దస్తావేజులు లేకపోవడంతో కొనము అని చెప్తా ఉన్నారు మరి అది కరెక్ట్ పద్ధతి కాదు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు కౌలు రైతులకు అనేకమైన వాగ్దానాలు చేసి వచ్చిండ్రు మీరు తప్పకుండా వెసులుబాటు కల్పించాలే కౌలు రైతులందరికీ కూడా పోతే మిల్లర్లు ఇమీడియట్గా కొనేటట్టు వెసులుబాటు కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా కొంచెం మానవతా దృక్పథంతో ఆలోచించండి చాలా రోజులైంది ఇక్కడ కొనుగోలు కేంద్రాలు వచ్చి రైతులు వచ్చి కొనుగోలు కేంద్రాలు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి తక్షణమే ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా పొలాలలో వరి మొత్తం కూడా ఒరిగిపోయింది కోసేటటువంటి పరిస్థితి కూడా లేదు సగంకి ఎక్కువ ఇంకా కోతలకు కాకముందే ఈ వర్షం వచ్చి ఇబ్బంది జరుగుతుంది అక్కడ మరి కోత కూడా దానికి కూడా మీరు పంట నష్టం ఎంతనో జమగట్టాలే ఇప్పటి వరకు ఒక్క అధికారి కూడా పొలాలకు రాలేదు ఊర్లలోకి రాలేదు మరి ఇట్లా ఉంటే ఎట్లయితుంది ప్రభుత్వం ఏం చేస్తుంది కలెక్టర్ గారు ఏం చేస్తున్నారని రైతుల పక్షాన నేను అడుగుతా ఉన్నాను ఎట్ ఎనీ కాస్ట్ ఇమీడియట్గా గ్రౌండ్లోకి వచ్చి ఎంత నష్టం జరిగిందని బేరీ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ జై నేను మాట్లాడతా అది మాట్లాడతా ఎక్కడ కొన్నా మండలంలో ఎక్కడ కొన్నా కూడా తీసుకోవాలి ఏ ఊరైనా కూడా మండలం తీసుకోవాలని మాట్లాడతా ఆమెకు ఫోన్ లో మాట్లాడతా కలెక్టర్ ఫోన్ లో నిన్న ప్రభుత్వము ఈ మొంతా తుఫాన్ మీద మరి రివ్యూ చేసి పదివేలు ఇస్తామంటున్నారు ఎకరానికి ఏడుకెళ్ళి సరిపోతుంది పదివేలు అంటే కొట్టకొచ్చి కొట్టకొచ్చి ఇప్పుడు కోతకొచ్చినటువంటి సమయం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం యాభై వేలన్నా మినిమం ఒక ఎకరానికి కట్ లేకపోతే చాలా దారుణమైన అన్యాయం జరుగుతుంది రైతులు ఇక్కడే కాదు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రైతులు కూడా ఇబ్బందులలో ఉన్నారు కాబట్టి పదివేలు అన్నటువంటి ఏ మూలకు కూడా సరిపోవన్న విషయం ప్రభుత్వం గమనించాలి అట్ ద సేమ్ టైం పోయినసారి బోనస్ ఇస్తామన్నారు ఇంతవరకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు అన్ని రకాల వడ్లకు ఇస్తామన్నది ఇచ్చే పరిస్థితి లేదు ఇవాళ అక్కడ బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి ఇక్కడ కూలీలు కూడా వచ్చే పరిస్థితి లేదు దాంతో ఇక్కడ కూలీ రేట్లు కూడా ఎక్కువ కట్ వస్తుంది అన్ని రకాలుగా రైతులకు దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ పడుతున్నది కాబట్టి ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలి ఎక్కడెక్కడైతే వరి ఒరిగిపోయిందో అక్కడ ఎకరానికి యాభై వేలు కట్టియాలి ఎక్కడెక్కడైతే ధాన్యం ఆల్రెడీ కుప్పలు పోసుకొని ఉన్నారో అది తడిసినా భూజు పట్టినా మొలకలెత్తినా డైరెక్ట్ మిల్లర్లకు ఆదేశం ఇవ్వాలి కొనుగోలు చేయమని చెప్పాలి జై తెలంగాణ కలుస్తారమ్మా మళ్ళీ నేను పోయి వస్తాను మాట్లాడతాను కలుస్తా కలెక్టర్ చెప్తా చెప్తా కలెక్టర్ చెప్తా మీ పేరేంటి బాయ్ థ్యాంక్ యూ అన్న చెప్తా అన్న చెప్తా అక్క మాట్లాడతా అన్న థ్యాంక్ యూ బాగున్నావా ఏడికి వెళ్ళి వచ్చారు మీరు வ <laughs> <laughs>